మా బుడ్డోడు ఏం పట్టుకున్నాడో తెలియాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎంజాయ్ చేసేయండి. హాయ్, నమస్తే, welcome to my channel MaHe Flavours of Life. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో మా మహంత్ అన్నప్రాసన వీడియో అనమాట. సో ఒక మెమరీ ఏంటంటే, మా మహంత్ అన్నప్రాసన, వైష్ణవి అక్షరాభ్యాసం పక్క పక్కనే వచ్చాయి. మహంత్ అన్నప్రాసన వచ్చి ఫిబ్రవరి 18th అయింది. వైష్ణవిదేమో అక్షరాభ్యాసం ఫిబ్రవరి 19th అయింది. అదొక మెమరీ లాగా ఉండిపోయింది అనమాట. సో మేము అన్నము ముట్టించడానికి దగ్గరలో ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడే ప్రసాదం చేయించామన్నమాట. సో దేవుడికి పూజ చేసి పంతులు గారే మేనమామ చేత ప్రసాదం అనేది తినిపించారు. ఇంకా అందరము పెట్టేశాము. తర్వాత ఇంకా పూజ చేసిన అదంతా దండ అవన్నీ తీసుకొచ్చి మహంత్ మెడలో అయితే వేయమని అనేసి అని అన్నారు. ఇంకా అందరి చేత, పెద్దవాళ్ళ చేత అక్షింతలు, వాళ్ళ మహంత్ వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న చేత అక్షింతలు అలా వేయించారు.
పురుషస్వేంద్రియాయుష్యేవేంద్రవిశ్వతే
మా వైష్ణవి మాత్రం గోల గోల చేసి అస్సలు కూర్చోలేదు, పోయి ఆమె ఇష్టం వచ్చినట్టు చేసిన తర్వాత ఇంటికి వచ్చాక ఇంకా ఏది ముట్టుకుంటాడని అనేసి అనేది అది ఇంటి దగ్గర చేసాం.
ప్రవరే రక్తవర్ణః సంతోషం ప్రాప్తకాలే బాబుప్రియ.
వైష్ణవికి కూడా ఇలాగే చేసాం. ఏదో సింపుల్గా ఇంట్లోనే డెకరేట్ చేసాము ఇట్లా. తర్వాత ఇంక ఎన్ని ఆప్షన్స్ పెట్టినా, ఎంత దగ్గర పడుకోబెట్టినా మా భరత్ అసలు కనీసం చేతులు ముందుకి రా అనట్లేదు. అక్కడక్కడే నవ్వుకుంటా ఉన్నాడు. కానీ ఎంతసేపు ఎన్ని చెప్పినా కూడా ముందుకైతే అస్సలు చేతులు పెట్టలేదు. కాకపోతే ఎంతసేపు డప్పులు సాయి మాత్రం చూస్తున్నాడు. అందులో రోజ్ పెటల్స్ అనేవి ఉండడం వల్ల మేబీ చిన్నప్పుడు కూడా, చిన్నప్పటి నుంచి తను కొంచెం రెడ్కి బాగా అట్రాక్ట్ అయ్యేవాడు. ఊర్లో మా అత్తయ్య రెడ్ శారీ కట్టుకున్నా, ఎవరైనా రెడ్ డ్రెస్ వేసుకున్నా, కర్టన్స్ లైక్ డార్క్ కలర్ అట్లున్నా కూడా వాటినే చూస్తూ ఉండేవాడు అనమాట. ఈ ఎంతసేపు చెప్పి చెప్పి వాడు మాత్రం ముందుకు జరగనే జరగలేదు అసలుకి. చూసుకుంటే అదే డబ్బులు సయే చూసుకుంటా ఉన్నాడు. ముందరున్న బుక్కును మాత్రం అసలు అలా చెయ్యి కూడా పెట్టలేదు. ఇంకా సరే వెయిట్ చేసి వెయిట్ చేసి ఏం పట్టుకుంటాడని రకరకాలుగా ప్రయత్నించి అందరము ఆయన్ని ఎంకరేజ్ చేసినా కూడా ఇక ఆయన ముందుకు మాత్రం జరగలేదు. ఇంకా ఫైనల్గా ఆయన ఇంకా జరగలేనని చెప్పి మేమే వస్తువుల్ని కొంచెం జరిపాము. ఇక అటు చేసి ఇటు చేసి ఆడుతున్నాడు, కాళ్ళు ఆడించుకుంటూ వేస్తున్నాడు, కానీ చెయ్యి మాత్రం ముందుకు పెట్టట్లేదు. సరే కనీసం స్వీట్స్ అన్నా పట్టుకో నాన్న అని అనేసి స్వీట్స్ అన్నా ముందుకు పెడితే అది కూడా పట్టుకోలే. ఇంక మా లాస్ట్లో మా అమ్మ డబ్బులు ఇస్తే అది మాత్రం పట్టుకున్నాడు. చేతికి కొంచెం హ్యాండీగా ఉందనుకుంటా పట్టుకొని చక్కగా ఆడుతూ ఉన్నాడు వాటితోటి. ఇక తర్వాత పట్టుకొని ఇంకా వాళ్ళ మామ ఇచ్చిన మనీ అన్నీ పట్టుకొని ఆడుతూ ఉన్నాడు. ఇంకా ఆ ప్లేటు బాగా కన్వీనియంట్గా ఉంది పట్టుకోవడానికి, పట్టుకొని తెగ ఆడేశాడు. ఇంకా తర్వాత ఇక మొత్తానికి ఏదో ఫస్ట్ అట్లా చేయి జరిపి ఏదో బుక్ పట్టుకున్నాడు, తర్వాత డబ్బులు పట్టుకున్నాడు, ఇక లాస్ట్లో ఇంకా స్వీట్స్ పట్టుకున్నాడు.
ఎంతసేపు ఇస్తానన్న?
సరిపోయినట్టుంది పట్టీలా.
ఆహా లేదు, జారిపోతుంది.
రే పిలురా జిన్ని పిలు.
తాడు.
ఏయ్, కప్ప పిల్లబడుతున్నట్టు ఎంజాయ్ పడుకుంటావా?
జుట్టు మాత్రం జావడి చలపతి.
ఓ తాకలేస్తున్నా కానీ
అలాగే.
స్వీట్ స్వీట్స్ ఆడుకుంటున్నాడు.
అయితే అట్లా పడతాను. తాడా ఏయ్, అదే ఏయ్.
అవునా?
ఇటు చూడు, ఏదైనా సర్కస్ చేస్తావా? తలలేపు కొంచెం.
మహాన్ మహాన్ బాగుంది, కోట్ లేకుండా అట్లా
సోగ్గాడే చిన్ని లాగా ఉన్నాడు ఆయన.
మెత్తగా. సోగ్గాడే చిన్ని నాయన మా మహంతులు బుజ్జి. మహాంత్ మహాంత్ అది అట్లా తిరగనా నవ్వనగానే.
అదే నవ్వుతా ఉంటాడు.